ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం సాయంత్రం మీ ఇంటి గుమ్మం బయట దీన్ని వెలిగించండి. ఎటువంటి సమస్యలైనా కష్టాలు ఉన్నా వాటి నుండి బయటపడతారు. ఈ ఉపాయం ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఎటువంటి ఫలితం ఉంటుందో మీకు వివరిస్తాను. గురువుగారు, మాకు ఎప్పుడూ ఏదో ఒక సమస్య కుటుంబ పరంగా, ఎప్పుడు అంటే ఏది చేసినా కలిసి రావడం లేదు, ఇది మొదటిది. ఎప్పుడు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, అలాగే చేస్తున్న ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, పనిలో స్థిరత్వం లేకపోవడం, అలాగే లాభాల్లో ఉన్న వ్యాపారం, చేస్తున్న పని వ్యాపారం ఉన్నట్టుండి మూతపడిపోవడం, లేకపోతే నష్టపోవడం జరగటం, అలాగే అప్పుడు దాకా మిత్రులుగా ఉన్నవారు కూడా శత్రుత్వం రావడం, వాళ్ళతో మీరు ఇబ్బంది పడటం, కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉండటం, అలాగే అసలు ఎందుకు వస్తుందో మనం ఆలోచించాం. చాలామంది ఏంటంటే మాకెవరో చేతబడి చేశారు, మాకెవరో ఏదో అంటే మేము మా మీద శత్రువులు ఎవరో మమ్మల్ని ప్రయోగాల్లో ఇచ్చేశారు అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే మీ జాతకరీత్యా మీ జాతకంలో శని భగవానుడు నీచంలో ఉన్న, ఏడో స్థానంలో ఉన్న ఇలాంటి సమస్యలు వస్తాయి. శని భగవానుడు ఒకడే కాదు, రాహువు కూడా. ఈ రాహువు శని ఇద్దరూ కూడా బాగుంటే అద్భుతంగా ఉంటుంది, బాగోకపోతే నీచంగా ఉంటుంది. అంటే భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో వీరు నీచంగా ఉన్నారు అని మనం గమనించాలి. గమనించకపోతే అంటే జాతక పరిశీలన చేసుకుంటే తెలుస్తుంది. జాతక పరిశీలన చేసుకోకపోతే మనం భావించే విధానం ఎవరో ఏదో చేశారని భావిస్తాం, అందరు శత్రువులు అవుతారు. ముఖ్యంగా కొంతమంది అయితే ఇల్లు వదిలేసి రోడ్డు మీద తిరుగుతారు, ఇడిచిన బట్టే వేసుకుంటూ ఉంటారు, భగవంతుడిని ఆరాధించరు, దేవాలయానికి వెళ్ళరు, దేవుణ్ణి తిడతారు, గురువుల్ని తిడతారు, భార్యా పిల్లల్ని నోటుకొచ్చినట్టు తిడతారు, కొడతారు, కొంతమంది వ్యసనాలకు బానిసవుతారు, కొంతమంది ఇల్లు వదిలేసి వెళ్ళిపోతారు, కొంతమంది తిరిగి తిరిగి ఇంటికి వస్తారు, అంటే 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు. ఇలాంటివి జరుగుతూ ఉన్నాయంటే మీ ఇంట్లో, మీ కుటుంబాలలో, మీ స్నేహితులు ఎవరికైనా సరే ఖచ్చితంగా ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నించండి.
ఎందుకంటే మనం శని భగవానుడు నీచంలో ఉన్నప్పుడు అనుభవాన్ని ఇస్తాడు, కష్టాలను ఇస్తాడు, సుఖాలు అనేవి ఉండవు, ఎప్పుడు దుఃఖానికి సంబంధించిన విషయాలే వస్తాయి. అలాగే ముఖ్యంగా మనందరం కూడా అంటే ఒక కుటుంబ సభ్యులు కూడా ఎవరో ఒకరికి ఉన్న ఏదో ప్రయోగం జరిగింది అన్న భావంతో ఉంటాం. 99.9% ఈ సమస్యతో వచ్చే సమస్యలకి చాలామంది తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని డబ్బులు వృధాగా ఖర్చు పెడతారు. అలాగే అందరినీ శత్రువులుగా చూస్తారు. ఇది గమనించాల్సిన విషయం, ఇది గమనించరు. అలాగే ముఖ్యంగా ఎప్పుడైతే శని భగవానుడు కానీ రాహువు నీచంగా ఉంటారో దిష్టి దోషాలు బాగా తగులుతాయి. అంటే కనిదృష్టి, జనఘోష, నరఘోష ఇలాంటివి విపరీతంగా తగులుతాయి. దానివల్ల ఎవడో ఏదో చేశాడని భ్రమతో లక్షలు ఖర్చు పెడతారు. దిష్టి తీసుకున్న అంటే లోపం నుంచి బయటపడవచ్చు. ఈ చిన్న తాంత్రిక ఉపాయం ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకు చెప్పానంటే అసలు ఎందుకు చెయ్యాలో తెలిస్తే మీరు సమస్యల నుంచి బయటపడతారు. అలాగే అనారోగ్య సమస్యలు కూడా దానివల్లే వస్తాయి. ఆకస్మిక సంఘటనలు జరగకుండా ఉంటాయి. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల శని దోషాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. స్వామివారి యొక్క కృప మీకు లభిస్తుంది. ఇది ఈ ఉపాయాన్ని శనివారం సాయంత్రం చేయాలి. శనివారం సాయంత్రం ఈ చిన్న ఉపాయం చేయాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉంటే మాత్రం చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం చెప్తాను. నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్. ఇది హిమాలయ ఉప్పు అంటారు. మన ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. ఆయుర్వేద షాపులో అమ్ముతూ ఉంటారు. చిన్న మొక్క చాలు. అలాగే మినుములు, పొట్టు తీయకుండా ఉన్న మినుములు, మినుము బద్ద కాదు, మినుములే కావాలి. పొట్టు తీయనివి ఒక 8 కావాలి. నల్లటి క్లాతు, కర్పూరం కావాలి. మీరు శనివారం సాయంత్రం 6 నుండి రాత్రి నిద్రపోయేలోపు ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చేసే ముందు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని చేయండి. ముందుగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి సమస్యలు ఉంటేనే చేయండి, లేకపోతే చేయమాకండి, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాల సమస్యల గురించి మీరు అడుగుతూ ఉన్నారు, నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి.
అనేక రకాల సమస్యలకి, అంటే ఒకే సమస్యకి, ఇప్పుడు ఈ సమస్యకి దగ్గర దగ్గరగా 100 వీడియోలు ఉంటాయి. మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించండి. మాకు చూడటం చేత కావడం లేదు గురువుగారు అంటే వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. అది ఓపెన్ చేస్తే అన్ని వీడియోలు ఓపెన్ అవుతాయి. కాస్త ఓపికగా చూడండి, అన్నిటికీ సమాధానాలు ఉంటాయి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే ప్రతిరోజు వీడియోలు కూడా దానిలో షేర్ చేస్తూ ఉంటాను. మీరు చేయగలిగిన దాన్ని మాత్రమే చేయండి. పదార్థం లేదు, నేను ఇది లేదు నా దగ్గర, ఇంకో దాంతో చేయవచ్చా, నల్ల ఉప్పు లేదు తెల్ల ఉప్పుతో చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. మీ భ్రమ. ఈ తాంత్రిక ఉపాయాల్లో పదార్థం చాలా ఇంపార్టెంట్, సమయం చాలా ఇంపార్టెంట్. ఈ రెండు చెప్పిన సమయము పదార్థం, ఈ రెండు లేకపోతే చేయవద్దు, అది గుర్తుంచుకోండి. మీరు ఇది ఖచ్చితంగా రాత్రి సమయంలో చేయాలి, 6 తర్వాత. తర్వాత మేము అంటే కాళ్ళు చేతులు ముఖం కడుక్కున్న తర్వాత మాత్రం చేయాలి, స్నానం చేయాల్సిన అవసరం లేదు. ముందుగా నల్లటి క్లాత్ తీసుకోండి, దాని లోపల చిన్న ముక్క నల్ల ఉప్పు పెట్టండి, నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్. తర్వాత 8 మినపగుళ్ళు, 8 అంటే 8, 1 2 3 4 5 6 7 8, 8 మినపగుళ్ళు పెట్టండి, నల్లవి అంటే పొట్టు దీనివి. దీన్ని చక్కగా మూట కట్టండి. నేను శాంపిల్ చూపిస్తున్నా మీకు అంతే. మూట కట్టండి, చిన్నది చాలు, పెద్ద కూడా అవసరం, చిన్నది. తర్వాత ఈ మూటని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చూపించండి. అంటే అన్ని గదుల్లో క్లాక్ వైజ్ తిప్పండి. మన గడియారం ముళ్ళు ఇలా తిరుగుతుంది కదా, అలా మీరు ప్రతి గదిలోకి వెళ్ళి మీరు దీన్ని ఇలా తిప్పండి ఒక్కసారి. తర్వాత మీకు ఆ సమయంలో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది తల చుట్టూ కూడా 7 సార్లు తిప్పండి. ఇది కూడా క్లాక్ వైజ్గా తిప్పాలి, అంటే కుడి నుండి ఎడమకి అని అర్థం. తర్వాత ఈ చేతిలో ఉన్న ఏదైతే తిప్పిన వారు కూడా వారి తల చుట్టూ 7 సార్లు తిప్పుకోవాలి. తర్వాత ఈ మూటని ఏదైనా ఒక ప్లేట్లో పెట్టి కొంచెం కర్పూరం వేసి దీన్ని ఇంటి గుమ్మం బయట లేదా బాల్కనీలో దక్షిణ దిక్కుని పెట్టి వెలిగించండి. మాకు బాల్కనీ లేదండి, మేము చేయొచ్చా? ఇంటి బయట గుమ్మం బయట చేయండి. మీకు ఇంటి బాల్కనీలో దక్షిణం వైపు పెట్టి చేయవచ్చు. ఈ ఒకవేళ దక్షిణం వైపు మీకు లేదనుకోండి, ఖాళీ లేదు, దక్షిణం వైపు గోడే ఉంది, ఇంటి బయటికి వెళ్ళండి, గుమ్మం బయట దక్షిణ వైపు చేయండి.
ఈ మసి వచ్చింది కదా, తర్వాత ఈ మసి ఇది ఇంత కూడా అవసరం లేదు, చిన్న ముక్క చాలు, చీమ తలకాయ అంత ముక్క పెట్టినా పర్వాలేదు. తర్వాత ఏదైతే మసి ఉందో ఆ మసిని మీరు దక్షిణ దిక్కు వైపు పడేయండి. మీరు వెలిగించిన దక్షిణ దిక్కు వైపు పెట్టి పెట్టండి. అంటే వెలిగించిన తర్వాత కూడా దక్షిణ దిక్కు పెట్టవచ్చు. తర్వాత మసి వచ్చిన దాన్ని కూడా మీరు దక్షిణం దిక్కున విసిరేయండి. ఈ ఉపాయాన్ని మీరు వరుసగా 7 శనివారాలు చేయండి. నెలసరి వచ్చిందనుకోండి, ఆ వారం ఆపేయండి. ఇంకా ఎటువంటి మైల నియమాలు కానీ ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. అలాగే ఎటువంటి ఆహార నియమాలు కూడా లేదు. ఇది చేయటం వల్ల కలిగే లాభం ఏంటంటే ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోయే మార్గాలు మీకు తెలుస్తాయి. కష్టాలు, ఇబ్బందులు ఇలాంటివి మీకు దరి చేరకుండా ఉంటాయి. మానసికమైన అశాంతి విపరీతంగా ఉంటుంది రాహువు శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు. కాబట్టి అవకాశం ఉన్నవారు ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరైతే సమస్యలతో మీ మిత్రులు బాధపడుతున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మీ అందరికీ కూడా ఆ పరాదేవత అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.